పారిన పథకం. గౌరీపురంలో ఉండే సోరమ్మకు గయ్యాళితనము, ధనాశ ఒక పాలు ఎక్కువగాను, పొదుపరితనము, సంపాదించగలిగే నేర్పు ఒక పాలు తక్కువగాను ఉండేవి. ఆమెకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు చిన్నవాళ్లుగా ఉండగానే భర్త పోగా ఉన్న ఆస్తినేదో కర్పూరంలా కరిగిస్తూ వాళ్లను పెంచుకొచ్చింది. ఈ మధ్యనే కూతురి లక్ష్మికి పెళ్లి చేసింది. ఇక పెళ్లికి మిగిలినవాడు కొడుకు గోపాలుడు. గోపాలుడు బాగా చదువుకుని కచేరీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగాన్ని ఎరగా చూపి ఆడపెళ్లి వారి నుంచి పెద్దగా కట్నకానుకలు లాగి తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలని ఆమె వచ్చిన ప్రతి సంబంధాన్ని వారి ఆస్తిపాస్తులు తూకం వేసి తిరగ్గొట్టడం ప్రారంభించింది. తల్లి సంగతి ఇలా ఉండగా గోపాలుడి ఆశలు కోరికలు అందుకు భిన్నంగా ఉన్నాయి. తాముంటున్న వీధిలోనే నాలుగిళ్ల అవతల ఉన్న తమ బంధువుల పిల్ల నిర్మలను వివాహమాడాలన్నది అతని ఆలోచన. నిర్మల చురుకుదనము, సహనము గల పిల్ల. అయితే తనకు నిర్మలతో సవ్యమార్గాన వివాహం జరుగుతుందన్న ఆశ మాత్రం అతనికి లేదు. అందుకు నిర్మల కుటుంబం ఆర్థికంగా తమకంటే తక్కువ స్థితిలో ఉండటం ఒక కారణమైతే, నిర్మల తండ్రి రామయ్యకు తన తల్లికి మధ్య ఏవో కుటుంబాల పాత తగవుల కారణంగా నివురు కప్పిన నిప్పులాంటి శత్రుత్వం ఉండటం మరొక కారణం. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలా అని గోపాలుడు చాలా కాలం మథనపడి చివరకు ఒకసారి నిర్మలను ఏకాంతంగా కలుసుకుని తను కోరుకుంటున్నదేమిటో వివరంగా చెప్పి, మనిషి ఎటువంటిదైనా ఆమె నా కన్న తల్లి, ఆమెలో మార్పు కోరుకోవడమే కానీ ఏమీ చేయలేని అసహాయ పరిస్థితి నాది. అటు అమ్మను కష్టపెట్టకుండా నేను సుఖజీవితం గడపాలంటే నీ వంటి దాని సహకారం అవసరం. నీకు కూడా నేనంటే ఇష్టమైన పక్షంలో మన పెళ్లికి ఏదో ఒక ఉపాయం నువ్వే ఆలోచించు అన్నాడు. తల్లిలాగా కాకుండా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన గోపాలుడంటే నిర్మలకు కూడా ఇష్టమే. ఆ ఇష్టాన్ని సూచిస్తూ సిగ్గుతో తల వంచుకుని కొద్దిసేపు మౌనంగా ఊరుకున్న నిర్మల చివరకు, ఉపాయానికేం ఆలోచించవచ్చు గాని ఎటు తిరిగి అత్తయ్యను కాస్త అయినా కష్టపెట్టక తప్పదు అన్నది. దీనికి గోపాలుడు నవ్వి, ఉన్నది మొండి జబ్బని తెలిసాక దాన్ని పూర్తిగా తీపి మందులతోనే తగ్గించమని పట్టుబట్టే మూర్ఖుణ్ణి కాదు నిర్మల అన్నాడు. గోపాలుడికి తన మీద ఉన్న అభిమానానికి, నమ్మకానికి కృతజ్ఞతగా చూసిన నిర్మల, అయితే సరే, సాధ్యమైనంత త్వరలో ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీకు చెబుతాను అన్నది. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లోనే తండ్రి సహకారంతో నిర్మల ఒక పథకం రూపొందించటము, గోపాలుడు దానికి అంగీకరించటము జరిగాయి. ఆ రోజు నుంచి వారం గడవకుండా ఒక విచిత్రం జరిగింది. ఒకనాటి తెల్లవారుజామున ఇంటి ముంగిట కళ్ళాపి చల్లటానికి నిర్మల వచ్చేసరికి వాకిట్లో ఒక వృద్ధ సాధువు సొమ్మసిల్లి పడిపోయి కనిపించాడు. నిర్మల చప్పున తండ్రిని పిలిచి సాధువును లోపలికి చేర్చి ఉపచారాలు చేసింది. కొద్దిసేపట్లోనే తేరుకున్న సాధువు మరి రెండు రోజుల్లో బాగా కోలుకున్నాడు. క్రమంగా అతన్ని గురించిన వివరాలు తెలియవచ్చాయి. సాధువు పేరు కరుణానందుడు. అతడి వయసు నూట ఇరవై సంవత్సరాలు. గత నూట పది సంవత్సరాలుగా హిమాలయ పర్వత సానువుల్లో ఏకాంత జీవనం సాగిస్తూ అనేక మహిమలు గడించాడు. మరొక రెండు సంవత్సరాల్లో నిర్వాణం చెందనున్నాడు. గురువు ఆదేశానుసారం తాను నిర్వాణం చెందేలోగా జనావాసాలన్నీ కాలినడకన తిరిగి తన మహిమలన్నీ మంచివాళ్లకు, కరుణాహృదయులకు ధారపోస్తున్నాడు. అలా తిరుగుతూనే ప్రయాణ భారం, వృద్ధాప్యం వల్ల నిర్మల ఇంటి ముంగిట్లో సొమ్మసిల్లి పడిపోయాడు. ఈ వివరాలన్నీ ఇరవై నాలుగు గంటల్లో ఊరంతా తెలిసిపోయాయి. ఊరి వాళ్లలో కొందరు పూలు పళ్ళు తీసుకువెళ్ళి కరుణానందుడి దర్శనం చేసుకురాసాగారు. ఒకరిద్దరు మంచి వాళ్లకు మాత్రం ఆయనతో సన్నిహితంగా మాట్లాడే అవకాశం లభించింది. అటువంటి వారిలో సోరమ్మ ఇంటికెదురుగా ఉంటున్న గంగాధరం ఒకడు. గంగాధరాన్ని కరుణించిన సాధువు అతడికి ఏదో మహిమ కూడా ప్రసాదిస్తానని చెప్పాడు. ఈ సంగతంతా సోరమ్మకు తెలిసింది. మొదట రామయ్య ఇంటికి వెళ్ళటానికి సందేహించిన సోరమ్మ చివరికి ఒకసారి వెళ్ళి సాధువు దర్శనం చేసుకుని అతడిని తన ఇంటికి ఆహ్వానించి సేవలు చేసి ఏవైనా మహిమలు సంపాదించాలనే నిర్ణయానికి వచ్చింది. తీరా అనుకున్న రోజున సోరమ్మ వెళ్ళేసరికి సాధువు దర్శనం వెంటనే దొరకలేదు. అతడు లోపల దీక్షలో కూర్చుని నిర్మలకు ఏదో మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. ఆమె తండ్రి రామయ్య మాటల వల్ల సోరమ్మకు తెలిసిందేమంటే సాధువు నిర్మలకు మహాలక్ష్మి మంత్రం ఉపదేశిస్తున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మూలా నక్షత్రయుక్త పౌర్ణమి శుక్రవారం నాడు ఆ మంత్రాన్ని ఎనిమిది సార్లు జపిస్తే ఇంట్లోని ప్రతి మూలలోనూ నూట ఎనిమిది చొప్పున బంగారు నాణేలు ప్రత్యక్షమవుతాయి. ఇది వింటూనే సోరమ్మకు నిర్మలను తన కోడలుగా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఇంతలో లోపలి తతంగమంతా ముగిసినట్టు తెలియవచ్చింది. సోరమ్మ లోపలికి పోయి సాధువుకు సాష్టాంగ ప్రణామం చేసి అతణ్ణి తన ఇంటికి రావలసిందిగా ప్రార్థించింది. సాధువు మందహాసం చేస్తూ, ఇప్పుడు వీలు కాదు తల్లి, ఏ చోట వారం రోజులకు మించి ఉండరాదని గురువాజ్ఞ. మరొక ఆరు నెలల్లో అంటే రాబోయే శ్రావణ మాసంలో నిర్మల తొలిసారిగా మహాలక్ష్మి మంత్రం జరిపించబోతున్నది. ఉపదేశించిన గురువుగా నన్ను ఆ రోజున ఇక్కడికి వచ్చి నా ఆధ్వర్యంలో పూజ జరిపించమని పట్టుబడుతున్నది. అప్పుడు నీ ఇంటికి కూడా వస్తాను అన్నాడు.
సూరమ్మ సాధువుకు వినయంగా నమస్కరించి, మీ ఇష్టం స్వామి, కాకపోతే మరొక చిన్న కోరిక అన్నది. ఏమిటో చెప్పు అన్నాడు సాధువు. మీ అభిమానానికి పాత్రురాలైన నిర్మల అంటే నాకు దాని చిన్నతనం నుంచి అభిమానం స్వామి. ఎంతో కాలంగా దాన్ని నా కోడల్ని చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ దాని తండ్రికి నేనంటే పిసరంత గౌరవం కూడా లేదు అన్నది సూరమ్మ. సూరమ్మ మాటలు వింటూనే సాధువు కరుణానందుడు కళ్ళు మూసుకుని కొద్దిసేపు తర్వాత తెరిచి, నీకున్న ఒక్కగానొక్క కొడుకు గోపాలుడు, వాడు కచేరీలో ఉద్యోగం చేస్తున్నాడు అవునా అని ప్రశ్నించాడు. అవును స్వామి అంటూ సూరమ్మ ఆనందంగా జవాబిచ్చింది. సాధువు బయట ఎవరితోనో మాట్లాడుతున్న రామయ్యను పిలిపించి, రామయ్య, ఈ సూరమ్మ కొడుకు చాలా ఉత్తముడు, నీ కూతురు నిర్మలకు తగినవాడు అన్నాడు. రామయ్య చేతులు జోడిస్తూ, తమ ఆజ్ఞ స్వామి అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే రామయ్య నిర్మలకు గోపాలుడికి వివాహం జరిపించాడు. వివాహమైన వెంటనే కాపురానికి వచ్చిన నిర్మల కూలీల చేత పాడుబడినట్టున్న పెద్ద పెరడును బాగు చేయించి రకరకాల కూరగాయ మొక్కలు నాటింది. ఆ పెరట్లోనే ఒక మూలగా పాక వేయించి అందులో రెండు గేదెల్ని కొని తెచ్చిపెట్టి పాల వ్యాపారం ప్రారంభించింది. ఈ విధంగా నాలుగు నెలలు గడిచేసరికి కూరగాయలు, పాలు అమ్మగా వచ్చిన లాభాలతో సూరమ్మ అక్కడా ఇక్కడ చేసిన అప్పులు తీర్చి కొంత డబ్బు వెనుక వేసింది. తన కోడలు ఏ మంత్రం జపించకుండానే డబ్బులు సంపాదిస్తున్నదని సూరమ్మ సంతోషించినా రాబోయే శ్రావణ మాసంలో మహాలక్ష్మి మంత్రం జపించి ఆమె కూడబెట్టబోయే బంగారు నాణేల కోసం ఆతృతగా ఎదురుచూడసాగింది. కొన్నాళ్లకు శ్రావణమాసం వచ్చింది. ఒకనాటి ఉదయాన రామయ్య గంగాధరం వెంటరాగా సాధువు కరుణానందుడు వచ్చాడు. తనను చూడగానే పొంగిపోతూ అతిథి మర్యాదలకు పూనుకున్న సూరమ్మతో సాధువు, ఏం సూరమ్మ, ఇల్లు కళకళలాడుతూ ఉంది, నీ కోడలు మంత్రం జపించకుండానే నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందన్నమాట అంటూ తను పెట్టుకున్న నకిలీ గడ్డము జడలు తీసి పక్కన పెట్టాడు. సూరమ్మ నిర్ఘాంతపోతూ చూసి, ఏమిటి మోసం అంటూ కోపంగా మరేదో అనబోయింది. కానీ కరుణానందుడిగా వేషం వేసుకువచ్చిన వృద్ధుడు ఆమెను వారిస్తూ, నన్ను నానా మాటలు అనబోయే ముందు నేనెవరో గుర్తుపట్టగలవేమో ఒకసారి పరీక్షగా చూడు సూరమ్మ అన్నాడు. ఆ మాటకు అతన్ని పరీక్షగా చూసిన సూరమ్మ అతన్ని గుర్తుపట్టి తడబడుతూ మీరా అంటూ తల వంచుకున్నది. అప్పుడు వృద్ధుడు శాంతంగా, గుర్తుపట్టావు గదా అని అక్కడే ఉన్న గోపాలుడికేసి తిరిగి, నాయనా, నేను మీ నాన్నకు స్వయాన పినతండ్రిని, మీ అమ్మకు పినమామగారిని. నాకు అప్పట్లో ఊళ్ళు తిరిగి నాటకాలు వేసే అలవాటుండేది. అది మా అన్నయ్యకు అంటే మీ తాతకు ఇష్టం ఉండేది కాదు.
నా అభిరుచిని వదులుకోలేక నేను మరొక ఊరు వెళ్ళిపోయాను. వృద్ధులైన అత్తమామల్ని మీ అమ్మ నానా బాధలు పెట్టి కట్టుబట్టలతో వీధిలోకి తరిమేసింది. ఆ తర్వాత వాళ్ళ జీవితం కడదాకా నా దగ్గర సుఖంగా గడిచినా వాళ్ళు మాత్రం చివరి క్షణం వరకు కొడుకు కోసం బాధపడుతూనే ఉన్నారు అంటూ ఆగి సూరమ్మను, ఏం తల్లి, నేను చెప్పిన దాంట్లో అబద్ధం పాలు ఏమీ లేదు కదా అని ప్రశ్నించాడు. సూరమ్మ వెలవెలబోతూ తల పక్కకు తిప్పుకున్నది. వృద్ధుడు ఒక క్షణం ఆగి గోపాలుడితో, ఇదంతా ఈ రామయ్యకు గంగాధరానికి తెలుసు. నువ్వు నిర్మలను చేసుకోవటానికి నిశ్చయించుకున్న తర్వాత నిర్మల రూపొందించిన పథకంలో సాధువు పాత్రకు రామయ్య, గంగాధరం నన్ను ఒప్పించారు. ఆ పైన జరిగినదంతా నీకు తెలిసిందే. ఇక మీ అమ్మకు చెప్పవలసిందే మిగిలింది అంటూ సూరమ్మ వైపు తిరిగి, అత్తమామలను కాల్చుకు తిన్న నీ వంటి దానికి నిర్మల లాంటి కోడల్ని తీసుకువచ్చి నీ కొడుకు నిన్ను చాలా అదృష్టవంతురాలిని చేశాడు. నిర్మల గుణగణాలు నీకు తెలియడం కోసమే ఈ ఆరు నెలల గడువు ఇచ్చాను. ఎప్పటికైనా అర్థం చేసుకుని సవ్యంగా ప్రవర్తించావా సరే సరి, లేదా నిర్మల కూడా ఒకనాటి సూరమ్మలా ప్రవర్తిస్తుంది అన్నాడు. ఆసరికి పరిస్థితి అంతా పూర్తిగా అర్థం చేసుకున్న సూరమ్మ బొటబొట కన్నీళ్లు కారుస్తూ, మామయ్య, నా తప్పు నాకు తెలిసింది. మీరు చెప్పినట్టు నిర్మల నా కోడలవటం నిజంగా నా అదృష్టం. ఈ ఆరు నెలల్లోనే మా ఇంటి పరిస్థితులు పూర్తిగా మార్చేసిన నా కోడలు అన్ని విధాలా ఈ ఇంటి మహాలక్ష్మే అన్నది. సూరమ్మలో వచ్చిన మంచి మార్పుకు సాధువు వేషంలో ఉన్న ఆమె పినమామతో పాటు అక్కడ ఉన్న వారందరూ చాలా సంతోషించారు. కథ సమాప్తం. బేతాళ కథ మారువేషం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశానికి సర్వస్వతంత్రుడివైన ప్రభువుగా ప్రజలలో నీ ఆజ్ఞకు తిరుగంటూ ఉండదు. అలాంటి నువ్వు కోరిన సౌఖ్యాలన్నీ నిరాటంకంగా అనుభవించవచ్చు. కానీ వాటన్నిటినీ విడిచి రాత్రివేళ భయంకరమైన ఈ శ్మశానంలో తిరుగాడుతూ ఉండటం చూస్తుంటే జాలి కలుగుతున్నది. నిన్ను దుర్లభమైన ఏదో అలౌకిక కార్యసాధనకు పురిగొల్పినవాడు నీ సుఖ సంతోషాలను చూసి ఓర్వలేని వాడై ఉండాలి. ఒక్కొక్కసారి అతి సామాన్యులు కూడా ఎదుటివాడి మంచితనాన్ని, సౌమ్యగుణాన్ని ఆసరా చేసుకుని తమ వాక్చాతుర్యంతో సొల్లు మాటలను జీవిత పరమార్థాన్ని చాటుతున్న గొప్ప సుభాషితాలుగా భ్రమింపచేయగలరు. అనాలోచితంగా నువ్వలాంటి మాయాజాలంలో చిక్కుకున్నావేమో అన్న అనుమానం కలుగుతున్నది. ఇందుకు ఉదాహరణగా చిత్రసేనుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
చిత్రసేనుడు మగధ దేశానికి రాజు. ఆయనకు విలాసాలంటే చాలా మక్కువ. రోజంతా నృత్య గీతవాద్యాల మధ్య కులాసాగా గడుపుతూ ఉండేవాడు. అందువల్ల పరిపాలన సక్రమంగా లేక ప్రజలు ఇబ్బందుల పాలు కాసాగారు. మహామంత్రి సుబుద్ధి ఒక రోజున రాజు వద్దకు వెళ్ళి పరిపాలన సక్రమంగా లేదని చెప్పాడు. చిత్రసేనుడు చిరాకుపడి, మంత్రులేం చేస్తున్నారు, రాజోద్యోగులేం చేస్తున్నారు అన్నాడు. తమరు పట్టించుకోకపోతే ఎవరు ఎవర్నీ లెక్క చేయరు. రాజోద్యోగులేం చేస్తున్నారో తమరు మారువేషంలో గమనించండి అన్నాడు మహామంత్రి. ఏ కళ్ళనున్నాడో ఈ మాట రాజు చెవికెక్కింది. ఆయన ఆ రాత్రి మారువేషంలో వెళ్ళి కొందరు రాజోద్యోగులు అవినీతికి పాల్పడుతున్నట్లు గమనించాడు. మర్నాడు వారిని ప్రశ్నిస్తే వాళ్ళు అమాయకంగా ముఖాలు పెట్టి, ప్రభు, కిట్టని వారెవరో మీకు మా మీద లేనిపోనివి కల్పించి చెప్పారు అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పబోయారు. మీ అవినీతిని నేను స్వయంగా చూశాను, నా మారువేషాన్ని మీరు గుర్తించలేదు అన్నాడు రాజు. రాజోద్యోగులు ఆయన కాళ్ల మీద పడి క్షమించమన్నారు. మొదటి తప్పుగా చిత్రసేనుడు వాళ్లను విడిచిపెట్టాడు. మారువేషంలో మహారాజు రాజోద్యోగుల్ని గమనిస్తున్నాడని అందరికీ తెలిసిపోయింది. దానితో కొన్నాళ్ల పాటు రాజోద్యోగుల అవినీతి ఆగిపోయింది. చిత్రసేనుడు మాత్రం ఎప్పటిలాగే ఎక్కువ కాలం విలాసాలలోనే రోజులు గడుపుతున్నాడు. మహామంత్రి హెచ్చరిస్తే, మారువేషంలో నేను చేయవలసింది చేస్తూనే ఉన్నాను, పరిపాలన సక్రమంగా ఉండేలా చూడటం మీ బాధ్యత అని చిత్రసేనుడే ఆయనను మందలించాడు. రాజోద్యోగుల అవినీతి ఆపినంత మాత్రాన పరిపాలన సక్రమంగా ఉండదు కదా. మహారాజు తనకు తానై కలగజేసుకోకపోతే శాసనాలు తగిన విధంగా అమలు కావు. కానీ రాజు తన మాట వినడు. ఇలా ఆలోచించి సుబుద్ధి సమీపారణ్యంలోని జనకసేనుడనే రాజర్షిని రాజధానికి ఆహ్వానించాడు. జనకసేనుడు శతవృద్ధు. ఆయన మగధరాజుల వంశానికి చెందినవాడు. ఐహిక సుఖాల మీద వ్యామోహం నశించి వైరాగ్యంతో సమీప అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన మాట మగధరాజులకు వేదవాక్కు. చిత్రసేనుడు జనకసేనుడిని అర్ఘ్యపాద్యాలిచ్చి గౌరవించాడు. జనకసేనుడు ఆయన వినయానికి మెచ్చుకుని, నాయనా, నువ్వు సర్వగుణ సంపన్నుడిలా కనపడుతున్నావు. కానీ నీ పాలనలో ప్రజలు సుఖపడుతున్నట్లు తోచదు. ఈ విషయమై ఆలోచించావా అని అడిగాడు. ఈ ప్రశ్నకు చిత్రసేనుడు కలవరపడినా తమాయించుకుని, నా మటుకు నేను మారువేషంలో రాజోద్యోగుల అవినీతిని తెలుసుకుంటూనే ఉన్నాను. అంతకు మించి ఏం చేయాలో నాకు తోచటం లేదు. నా మంత్రులు, రాజోద్యోగులు, అనుచరులు సమర్థులు కారేమో అని అనుమానంగా ఉంది. మీరు వారిని పరీక్షించి తమ అభిప్రాయం చెప్పగలరా అన్నాడు వినయంగా.
జనకసేనుడు దీనికి తల అడ్డంగా ఊపి, ప్రభువులో సమర్థత ఉంటే తతిమ్మ వారిలో సమర్థత తప్పక వస్తుంది. నువ్వు మారువేషంలో ఉన్నప్పుడు ప్రజాక్షేమాన్నే ధ్యేయంగా ఉంచుకో. రాజోద్యోగుల అవినీతి కంటే ప్రజాక్షేమం ముఖ్యంగా భావించు. ఒక సంవత్సరం తర్వాత మారువేషంలో ఉన్నప్పుడు హఠాత్తుగా నీకు కనిపిస్తాను. నిన్నెక్కడైనా ఎప్పుడైనా కలుసుకునే అధికారం నాకున్నది కదా అన్నాడు. చిత్రసేనుడు అంగీకార సూచకంగా తల ఊపాడు. జనకసేనుడు వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి చిత్రసేనుడు వారానికి ఒక్కసారైనా మారువేషంలో ప్రజల మధ్య సంచరించేవాడు. ఆ విధంగా ఆయనకు వాళ్ళ ఇబ్బందులు ఒక్కొక్కటే తెలిసి రాసాగాయి. తన దృష్టిలోకి వచ్చిన ప్రతి ఇబ్బందికి ఆయన ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం సూచిస్తూ ఉండేవాడు. ఇన్ని చేసినా చిత్రసేనుడు తన విలాస జీవితం మాత్రం విడిచిపెట్టలేదు. ప్రతిరోజు ఎక్కువసేపు నృత్య గీత వాద్యాలతోనే ఆయనకు గడిచేది. ఈ విషయమై మంత్రి కూడా ఆయనను హెచ్చరించటం మానేశాడు. చూస్తూ ఉండగానే ఏడాది గడిచిపోయింది. ఒకరోజున చిత్రసేనుడు విలాస మందిరంలో పట్టుపరుపు మీద అలవోకగా పడుకుని నృత్యగానాలు వింటూ తన్మయత్వంలో మధ్య మధ్య కరతాళ ధ్వనులు చేస్తూ ఉండగా చటుక్కున అక్కడికి జనకసేనుడు వచ్చాడు. చిత్రసేనుడు కలవరపడుతూ లేచి ఆయనను సమీపించి పాదాభివందనం చేశాడు. జనకసేనుడు అసంతృప్తిగా ఆయన వంక చూసి, ఈ ఏడాదిలోనూ నీ రాజ్యంలో చెప్పుకోదగ్గ మార్పు వచ్చినట్లు లేదు. నేను చెప్పి వెళ్ళినది శ్రద్ధగా పాటించావా అన్నాడు. నిన్ననే మారువేషంలో ఒక పేదవాడింటికి వెళ్ళాను. వైద్య సదుపాయం లేక వాడు బాధపడుతున్నాడు. వాడికి ఉచిత వైద్యం జరిగే ఏర్పాటు చేశాను అన్నాడు చిత్రసేనుడు వినయంగా. అది సరే, మారువేషంలో ఉన్నప్పుడు ప్రజాక్షేమం గురించి తప్ప మరే విషయమూ ఆలోచించరాదని చెప్పాను కదా, అది నువ్వు శ్రద్ధగా పాటిస్తున్నట్లు లేదు అన్నాడు జనకసేనుడు. ఇందుకు చిత్రసేనుడు చిన్నబుచ్చుకుని, ఒక సామాన్యుడు జబ్బుతో బాధపడుతూ ఉంటే చూడలేక వెంటనే వాడికి ఉచిత వైద్యం ఏర్పాటు చేశాను కదా, అయినా నేను మీ మాటను శ్రద్ధగా పాటించలేదనే అనుకుంటున్నారా అన్నాడు. ఆ సంగతి నాకు బాగా అర్థమయ్యింది. కానీ నేను నువ్వు మారువేషంలో ఉన్నప్పటి మాట అడుగుతున్నాను అన్నాడు జనకసేనుడు. ఆ ప్రశ్నకు చిత్రసేనుడు ఆశ్చర్యపోతూ, అప్పుడు నేను మారువేషంలోనే ఉన్నాను అన్నాడు. మారువేషం అంటే ఏమి వేషం అన్నాడు జనకసేనుడు. ఒక పేద రైతు వేషం అని జవాబిచ్చాడు చిత్రసేనుడు. పేద రైతు మగధ ప్రజలలో ఒకడు కాదా? నీ ప్రజల్లో ఒకడిగా వేషం వేసుకుంటే అది మారు వేషం ఎందుకవుతుంది అన్నాడు జనకసేనుడు. చిత్రసేనుడు కళవెళపడిపోతూ, నేను పేద రైతు వేషం వేసుకుంటే అది మారు వేషం కాదా? మరైతే ఈ దేశానికి రాజునైన నేను ఏ వేషం వేస్తే మారు వేషమవుతుంది అని అడిగాడు.
జనకసేనుడు నవ్వి, నువ్వు మగధ ప్రజలలో ఒకడివి. నీ ప్రజలలో ఏ వేషం వేసినా అది మారువేషం కాదు. ఈవేళ రైతుగా ఉన్నవాడు రేపు వ్యాపారి కావచ్చు. అంత మాత్రాన అవి వేషాలు కావు. నువ్వు పేద రైతుగా వేషం వేసుకుని ఒక పేదవాడు జబ్బుగా ఉండటం చూశావు. ఒక సామాన్య పేద రైతుగా ఆలోచించి వాడి వరకు వైద్య సదుపాయం చేశావు. అదే రాజైతే మొత్తం పేదవారందరి గురించి ఆలోచించి వారందరికీ ఉచిత వైద్య సదుపాయం ఏర్పాటు చేయిస్తాడు. నువ్వు ప్రతి సమస్యని ఒక్కొక్కడి గురించి ఆలోచిస్తే సామాన్యుడివి. దేశంలోని మొత్తం ప్రజలందరి సమస్యల గురించి ఆలోచిస్తే అప్పుడు రాజువు. అర్థమైందా అన్నాడు. చిత్రసేనుడు వెంటనే, ఇక మీదట ప్రతి సమస్యను ప్రజాక్షేమం దృష్టిలో ఉంచుకుని పరిష్కరిస్తాను. నా లోపం నాకు తెలిసింది అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పరిపాలనా విషయాలు పట్టించుకోక విలాస జీవితం గడిపే చిత్రసేనుడిలో వచ్చిన మార్పు మెచ్చదగిందే. కానీ ఇందుకోసం జనకసేనుడు మాట్లాడిన తీరు కేవలం వాక్చాతుర్యమే కాక పరస్పర వైరుధ్యంగా కూడా కనపడుతున్నది. ఏ దేశపు రాజైనా ఆ దేశపు ప్రజల్లో ఒకడు కాబట్టి ఆయన ఏ వేషం వేసినా అది మారువేషం కాదనటం అర్థరహితం కాదా? ఈ సూత్రీకరణ ప్రకారం రాజైన వాడు మారువేషం వేయాలంటే ఏ రాక్షసుడుగానో దేవతగానో వేషం వేయవలసి ఉంటుంది. వీటన్నిటికన్నా జనకసేనుడు చిత్రసేనుడితో నువ్వు మారువేషంలో ఉండగా కలుసుకుంటాననడం మరింత హాస్యాస్పదంగా ఉన్నది. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో జనకసేనుడు రాజర్షి అన్న సంగతి గుర్తుంచుకుంటే ఆయన తన స్థాయికి తగిన విధంగా మాట్లాడాడే తప్ప అందులో వాక్చాతుర్యం, పరస్పర వైరుధ్యం అంటూ ఏమీ లేదని తెలిసిపోతుంది. ఆయన చిత్రసేనుడికి సూచించింది, ఏ దేశంలోనైనా పౌరులు పలు విధాలుగా ఉంటే వారిలో సమర్థుడు వారికి రాజవుతాడని. అంటే ఒక పౌరుడు ప్రజాసేవ చేయడానికి వేసుకున్న మారువేషం రాజు. అందుకే జనకసేనుడు చిత్రసేనుడితో నువ్వు మారువేషంలో ఉండగా కలుసుకుంటానని చెప్పాడు. అదేవిధంగా ఆయన వచ్చినప్పుడు చిత్రసేనుడు నృత్యగానాల్లో లీనమై ఉన్నాడు. ఇది చూసిన జనకసేనుడు అతడికి తను చేస్తున్నది మారువేషానికి తగిన పని కాదని హితవు చెప్పాడు. సహజంగా వివేకి సూక్ష్మగ్రాహి అయిన చిత్రసేనుడు వెంటనే సంగతి గ్రహించి నా లోపం నాకు తెలిసింది అన్నాడు. ఈ కారణాల వల్ల జనకసేనుడు మాట్లాడిన దాంట్లో వాక్చాతుర్యం, పరస్పర వైరుధ్యం అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.